మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని తెలంగాణ మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్ అన్నారు. చందుర్తి మండల విద్యా వనరుల కేంద్రంలో మధ్యాహ్న భోజన కార్మికుల వేతనాలు పెంచాలని గురువారం నిరసన తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన లక్ష్మణ్ మాట్లాడుతూ చాలీ చాలని వేతనాలతో మధ్యాహ్న భోజన కార్మికులు వంట చేస్తున్నారని వారి సమస్యలు పరిష్కరించాలన్నారు. కోడిగుడ్డుకు ప్రభుత్వం 5 రూపాయలు చెల్లించగా మార్కెట్లో కోడిగుడ్డు ధర 7 రూపాయలు ఉందన్నారు. కావున కోడిగుడ్లను ప్రభుత్వం సరఫరా చేయాలన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు 15,000 రూపాయలు వేతనం ఇవ్వాలన్నారు. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఫిబ్రవరి 4వ తేదీన సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తా నుండి పద్మశాలి కళ్యాణ భవనం వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికులు తరలి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు మల్లి విజయ, లింగంపల్లి లక్ష్మి, పెరిక రేణుక, పిట్టల లక్ష్మి, మల్లవ్వ తదితరులు పాల్గొన్నారు.
సిలిండర్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే. చందుర్తి ఎంఈఓ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ నిర్వహిస్తూ ఉన్నాం. ఫిబ్రవరి 4వ తారీఖు. ఈ 4వ తారీఖు నాడు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపైన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షురాలు కామ్రేడ్ ప్రేమ్ పవన్ గారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ రవీందర్ గారు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ రమేష్ గారు ముగ్గురు రాబోతూ ఉన్నారు. ఏదైతే మా మధ్యాహ్న భోజన కార్మికులు 23 సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వం అనేక ప్రభుత్వాలు మారినాయి, కనీస బతుకులు మారలేదు, వాళ్ళ కనీస వేతనాలు అమలైతే పరిస్థితి లేదు, కనీస ఉద్యోగ భద్రత లేదు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రోజుకు 100 రూపాయల కైకిలే తప్ప ఆ 100 రూపాయల కైకిలు సుతం ఇవాళ పిల్లగాళ్ళకు కోడిగుడ్లు పెట్టాలని చెప్పి అధికారులు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈ కోడిగుడ్లు పెట్టడం మూలంగా ఇలా ప్రభుత్వం మాకు చెల్లించేది 5 రూపాయలు అయితే ఇలా మార్కెట్లో కోడిగుడ్డు ధర 7 రూపాయలు ఉన్నది. ఈ గవర్నమెంటు ఈ కోడిగుడ్లు సప్లై చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే కోడిగుడ్ల రేట్ అన్నా పెంచాలి, లేకపోతే గవర్నమెంట్ అన్నా సప్లై చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనాలు నెలకు 10,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అని చెప్పి ఎన్నికలలో వాగ్దానం చేసింది. ఆ 10,000 జీతం ఇచ్చి నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నిన్న సుతం ఆది శ్రీనివాస్ గారికి మధ్యాహ్న భోజన కార్మికుల మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆయన సుతం మరి సానుకూలంగా మాట్లాడిండ్రు. ఖచ్చితంగా నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రితో మాట్లాడి మీ సమస్య పరిష్కారం చేస్తా అన్నారు. చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ జనరల్ కౌన్సిల్ను మండలంలోని అన్ని గ్రామాల మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొని 4వ తారీఖు జయప్రదం చేయాలని చెప్పి మధ్యాహ్న భోజన కార్మిక సంఘం తరఫున పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. మా మధ్యాహ్న భోజన కార్మికులకు 4 నెలల నుండి బిల్లులు రాలేదు. ఇప్పుడు 4 నెలల నుండి బిల్లులు రావాల్సి ఉంది. ఇలా లక్షల కొద్ది అప్పులు చేసి పిల్లలకు వంట చేసి పెడతా ఉన్నాం. ఆ లక్షల అప్పుల ఇలా కిరాణా షాప్ వాళ్ళు సుతం ఉద్ధరించే పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే బిల్లులు చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూనే ఉన్నాం. అంగన్వాడీ కార్మికులలాగా వీళ్ళకు సుతము డ్రెస్ కోడ్ అమలు చేయాలి. మధ్యాహ్నం పోయిన కార్మికులకు సుతం ఇలా 10,000 వేతనం అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా బోర్లు సుతం నాణ్యత ఇలా వంట చేయడానికి సుతం బోళ్ళు లేవు, అవి బోళ్ళు వెంటనే పంపించాలి, గ్యాస్ సిలిండర్లు పంపించాలి, నిత్యావసర సరుకులు సుతం ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా చందుర్తి ఎంఈ ఆఫీస్ ముందు మిసం లక్ష్మణ్, మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా కన్వీనరు.
మండలం సార్లు బాగా ఒత్తిడి చేసి లేకపోతే సంతకం పెట్టి వెళ్ళిపో, నువ్వు బాగా చెయ్య పెట్ట పెట్ట అని అంటున్నావు, నువ్వు వెళ్ళిపో అమ్మ, నువ్వు ఉండొద్దు అని ఇబ్బంది పెడుతుండ్రు, లేకపోతే వెళ్ళిపో అంటుండ్రు మా సార్లు.